హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ బంగారు రేట్లు మళ్ళీ భారీగా పెరుగుతున్నాయి, ఇంకా పెరుగుతాయని చెప్తున్నారు. నేనైతే ఉన్న పళంగా బంగారం కొనుక్కోవాలనుకున్నాను. నా దగ్గర డబ్బులు లేదు, ఇన్ కేసు డబ్బులు ఉన్నా లేకపోయినా గోల్డ్ కొనాలా అనే ఆలోచన మనకి మైండ్లో వచ్చిందనుకోండి, ఈ ట్రిక్స్ కనుక ఉపయోగించామంటే ఖచ్చితంగా వెమ్మటే ఉన్న పళంగా బంగారు అయితే కొనుక్కోవచ్చు అనమాట. దాంతోపాటుగా మనకి న్యూ ఇయర్ వస్తూ ఉంది, 2025 జనవరికి ఇంకొక 3 మంత్స్ ఉంది. ఈ 3 మంత్స్లో నేను ఇలాంటి మనీ సేవింగ్ ప్లాన్ కనుక ఫాలో అయ్యాము అంటే ఈజీగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఒక 90 డేస్ మనకైతే టైం ఉంది, 92 డేస్. కానీ 90 డేస్లో మనం ఎలా ప్లాన్ చేసుకుంటే గోల్డ్ ఈజీ కొనేసుకోవచ్చు. దాంతోపాటుగా మన సిస్టర్ అడిగారు, నా నల్లపూసల దండ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టండి అక్క అని. యాక్చువల్గా కమ్యూనిటీ పోస్ట్లో నేను పెద్దగా పోస్ట్లో అట్లాంటివి ఏం పెద్దగా అప్లోడ్ చేయను. సో మనది వీడియోలో ఎండే లోపల నా నల్లపూసల దండ డీటెయిల్గా చూపెడతా, ఎంత వెయిట్ పడ్డాది, నేను ఎలా కస్టమైజ్ చేయించి వేయించుకున్నాను, దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఆ స్టోరీ కూడా మీతో షేర్ చేసేస్తాను. ముందుగా ఉన్న పళంగా మనం బంగారం కొనేసుకోవాలంటే ఎలాంటి ట్రిక్స్ ఫాలో అవ్వాలా, అసలు ఎవరెవరికి ఎంతెంత వెసులుబాటు ఉంది, ఎంత చెట్టుకు అంత గాలి అన్నారు కదా. సో మనకు ఉన్నటువంటి సోర్సెస్ ఏంటి, అరే నాకు ఈ సోర్స్ ఉందా, నాకు తెలియదు ఇన్ని రోజులు, నేను ఇప్పుడే కొనేసుకుంటాను అని అయితే మీకు నేను చెప్పడంతో అనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చినా యూజ్ అవుతుందన్న ఒక లైక్ ఇచ్చేసింది, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెంబర్ 1 ట్రిక్ అంటాను ఏంటంటే, నాకు గోల్డ్ కావాలా, గోల్డ్ రేట్ అయితే పెరిగిపోతూ ఉంది. ఇవాళ గోల్డ్ ప్రైస్ వచ్చి 7,094 రూపాయలండి. ఒక్క రూపాయి తగ్గింది గోల్డ్ ప్రైజు నిన్నటి మీద ఇవాళకి 1 రూపీ తగ్గింది. సెప్టెంబర్ 30 నుంచి అక్టోబర్ 1కి 1 రూపీ తగ్గింది. పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు. 22 క్యారెట్స్ 7,094 రూపాయలు అనమాట. 24 క్యారెట్స్ వచ్చి 7,745 రూపాయలు ఉంది. సో తో పాటుగా గోల్డ్ కొనేసుకోవాలా, నేను వెమ్మటే గోల్డ్ కొనాలా, నాకు ఫంక్షను పెళ్ళో అట్లని కాదు, గోల్డ్ ప్రైస్ పెరిగే ముందే నేను గోల్డ్ కొనేసుకోవాలా. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చేసినటువంటి పని కూడా మీతో చెప్తాను. ఎలక్షన్ మూమెంట్లో గోల్డ్ ప్రైస్ బాగా పెరిగింది, 6,800, 6,700, 6,600, 7,000 కానీ వస్తూ ఉండింది. ఆ టైంలో ఒకరోజు హోల్డ్ చేసుకొని నా ఫ్రెండ్స్ ఇద్దరు చేసినటువంటి పని మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ గోల్డ్ యాక్చువల్గా తన దగ్గర ఒక అమౌంట్ అయితే ఉండిందనమాట. అంటే చాలా తక్కువ అమౌంట్, ఒక 50,000 60,000 మాత్రమే తన దగ్గర అమౌంట్ ఉంటే గోల్డ్ ప్రైస్ బాగా పెరుగుతుంది. సో ఇంకా ప్రైస్ పెరిగినాక గోల్డ్ మనం కొనగలుగుతామో లేదో, కాకపోతే చేతిలో డబ్బులు లేదు, కానీ ఎలా చేయాలా, వస్తుంది కానీ అంత ఎక్కువ అయితే నెల నెల రాదు. ఇన్ కేస్ మనం 50,000 కొనాలన్నా ఒకసారి బంగారు కూడా రాదనమాట. 6,800 ఆ రేంజ్లో ఉండింది గోల్డ్ ప్రైస్. సో తను ఏం ప్లాన్ చేసిందంటే, తన దగ్గర ఉన్నటువంటి అమౌంట్ 50,000 తన దగ్గర ఉంది. కాకపోతే తను కొనుక్కోవాలనుకున్నటువంటి ఐటెం ఏంటంటే వాళ్ళ పాపకు ఒక సెట్ జ్యువెలరీ అంటే నెక్లెస్ లాంగ్ హారం కొనేసుకోవాలని అయితే ప్లాన్ అనమాట. 50,000తో నెక్లెస్ లాంగ్ హారం కొనాలంటే ఎంత తక్కువలో తక్కువైనా ఒక 6-7 సవర్ల బంగారు అయితే కావాలా. 6-7 సవర్లు అనుకోండి, ఓవరాల్గా ఒక 10 గ్రాములు కావాలన్నా కూడా అప్పుడు ప్రైస్ ప్రకారము 68,000 ఉండింది. నెక్స్ట్ తరుగు కూలి సపరేట్ అనమాట. సో తనకు కావాల్సినటువంటి గోల్డ్ ఓవరాల్గా ఒక 59 గ్రామ్స్ అయితే పర్చేజ్ చేసింది. 59 గ్రామ్స్ కొనాలా అంటే 6,800, ఓవరాల్గా 7,000 అనుకోండి. 7,000కు దాపుదాపుగా 4 lakhs amount అయితే కావాల్సి వచ్చింది. తన దగ్గర ఉండేది 50,000 రూపీస్ మాత్రమే ఉందన్నమాట. కానీ తను ఎలా కొన్నది అంటే తన దగ్గర ఉండేటువంటి అమౌంట్ని కట్టేసి గోల్డ్ షాప్లో నుంచి గోల్డ్ తీసుకున్నది. తన దగ్గర ఉన్నటువంటి ఒక 50,000తో 59 గ్రాములు బంగారు ఎలా కొనింది, తను ఫాలో అయినటువంటి ట్రిక్ ఏందో నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తన దగ్గర 50,000 రూపాయల డబ్బులు వచ్చింది. ఈ 50,000 రూపాయల డబ్బులు తీసుకుని గోల్డ్ షాప్కి అయితే వెళ్ళింది. గోల్డ్ షాప్లో తను రెగ్యులర్గా గోల్డ్ చిట్టు వేస్తుంది. తను చిన్న చిన్న కాయిన్స్ అంటే రూపులు చిన్న చిన్నవి అర గ్రాము, కాలు గ్రాము, 100 మిల్లీగ్రామ్స్ అట్లయితే గోల్డ్ అయితే కొని పెడతా ఉండింది. ఆల్రెడీ కొని పెట్టుకుంటా ఉండింది. గోల్డ్ షాప్తో బాగా నమ్మకం అనమాట. తను కొనడంతో పాటుగా తన రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళకి కొనివ్వటము ఒక నమ్మకాన్ని అయితే ఏర్పరచుకున్నదనమాట. సో అలా జరుగుతూ ఉండడం వల్ల తనైతే గోల్డ్ షాప్ వాళ్ళతో మాట్లాడింది. ప్రజెంట్ అయితే నా దగ్గర అమౌంట్ ఇంత ఉంది, సో నేను ఈ అమౌంట్ కట్టేసి గోల్డ్ తీసుకుంటా. గోల్డ్ తీసుకుని ఈ గోల్డ్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెడతా. ప్లెడ్జ్ పెట్టి మీకు ఇవ్వాల్సిన అమౌంట్ మీకు ఇచ్చేస్తా. కాకపోతే ఇక్కడ ఒక మతలబ్ జరిగింది, అదేంటో చెప్తాను ఉండండి. సో గోల్డ్ షాప్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఓకే ప్లెడ్జ్ పెట్టిస్తారు, నమ్మకం ఉంది కాబట్టి. నమ్మకం మీద తనకైతే ఆల్మోస్ట్ ఆల్ 4 లక్షల గోల్డ్ అంటే 50,000 కట్టేస్తే 3.5 లక్షల గోల్డ్ని అయితే తన చేతికి ఇచ్చారు. సో తన చేతికి తీసుకెళ్ళి మనం గోల్డ్ ప్లెడ్జ్ పెట్టాలంటే మనం కొన్నటువంటి ప్రైజు ఆల్మోస్ట్ ఆల్ 7,000 ఉంటుంది. కానీ మనం పెట్టాలంటే 5,000 మించి అయితే రాదు. అది కొంచెం సెక్యూరిటీ ఉండాలా, నెక్స్ట్ తక్కువ ఇంట్రెస్ట్ కట్టగలగాల. సో దాన్ని కౌంట్ చేసుకుంటాం అనమాట. 1 ఇయర్ లోపల మనం విడిపించుకోవాలంటే ఒక 3.5 లక్షకి మనము నెల నెల ఎంత ఈఎంఐ కట్టుకోవాల్సి వస్తుంది, దానికి ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది, ఇదంతా కౌంట్ చేసుకొని తను ఇన్ కేసు ఇన్ ఫ్యూచర్లో 10,000 పెరిగినా, 8,000 పెరిగినా, ఈవెన్ 7,500 పెరిగినా గోల్డ్ ప్రైస్ ఒక గ్రాము లాస్ అయితే రాదనమాట. అంటే 1 ఇయర్ తర్వాత తను గోల్డ్ కొన్నట్లే. కాకపోతే అంత బల్కీ అమౌంట్ ఒక్కసారిగా చేతిలో పెట్టుకొని కొనలేదు కాబట్టి తను చేసినటువంటి ప్లాన్ ఇది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. అంటే ఒక్కొక్కరి దృష్టిలో ఇది ఇంత అవసరమా, ఒకసారి డబ్బు వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు కానీ అని మాట్లాడచ్చు. కొంతమంది ఏమంటే అంత డబ్బులు ఒకసారిగా రాదు కదా, తను చేసింది రైట్ అని కూడా అనొచ్చు అనమాట.
సో తను చేసిన పని ఏంటంటే, తనకు ఆల్రెడీ గోల్డ్ చిన్న చిన్న అంటే కడ్డీలు, చిన్న చిన్న రూపులు, లక్ష్మీ కాసులని చిన్న చిన్న వస్తువులు కొనిపెట్టుకుంటా ఉండింది. అంటే తక్కువ తక్కువ అమౌంట్ ఒక 5,000 10,000 అట్లా వస్తున్నప్పుడు వచ్చింది వచ్చినట్టు గోల్డే కొంటా ఉండింది అనమాట. ఆ విధంగా తన దగ్గర ఇంకొంచెం గోల్డ్ ఉండింది. సో ఆ గోల్డ్ని తను కొన్నటువంటి గోల్డ్ని కలిపి బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టేసింది. సో ప్లెడ్జ్ పెట్టేసి వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి 3.5 lakh అదే రోజు తీసుకొచ్చి గోల్డ్ షాప్లో కట్టేసింది అనమాట. సో ఇక్కడ సమస్య తీరిపోయింది. ఇంకా ప్లెడ్జ్ పెట్టింది కదా, ప్లెడ్జ్ పెట్టిన దాన్ని నెల నెల అంటే ఆల్మోస్ట్ వాళ్ళు 3.5 లాక్కి 70 పైసు 74 పైసు అట్లా వేసుకున్నా కూడా ఓవరాల్గా 2500 2600 ఇంట్రెస్ట్ వచ్చేది ఓన్లీ ఇంట్రెస్ట్ రూపంలో. సో ఇంట్రెస్ట్ కాకుండా అసల్లో కూడా కొంచెం ఎగేసి కడతా వచ్చింది. సో తను ఏం చేసిందంటే అలా కడతా వస్తా ఒక 6-7 మంత్స్ తర్వాత తనకైతే డ్వాక్రాలో ఉండింది. డ్వాక్రాలో నుంచి లోన్ వచ్చిందనమాట. అరౌండ్ 2 lakhs loan వచ్చింది. సో తిన కడతా ఉండింది. ఈ 2 lakhs loan వచ్చింది కదా, సో తనతో పాటుగా వాళ్ళ రిలేటివ్స్, ఫ్రెండ్స్ డ్వాక్రాలో ఉండే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని ఒకసారిగా పెట్టేసింది కదా అమౌంట్, దీన్ని తీసుకెళ్ళి విడిపించేసింది. విడిపించేసి తీసుకొని వచ్చి తను 2 lakhsకి ఎంత అమౌంట్ అయితే గోల్డ్ వస్తుందో దాన్ని తీసేసుకొని రిమైనింగ్ అంటే పక్కన వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది అన్నాను కదా, సో 1 lakh 1,20,000 అట్లా అంతకి ఎంత అయితే వస్తుందో దాన్ని స్ప్లిట్ చేసి రెండు రకాలుగా గోల్డ్ని తాకట్టు పెట్టిందనమాట. అంటే 65,000 60,000 అట్ట రెండు. అంటే మామూలుగా ఒకప్పట్లో ఏం చేసేవాళ్ళంటే గోల్డ్ ప్లెడ్జ్ పెడితే మనం ఎంత అమౌంట్ కడతామో అంత తగ్గట్టు గోల్డ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఆర్బీఐ రూల్స్ అంట కంప్లీట్గా కట్టందే మనకైతే గోల్డ్ ఇవ్వట్లేదు. సో ఎవరన్నా ప్రాసెసింగ్ ఫీజు పోతుంది ఒక 400 450 అని ఆలోచించకుండా స్ప్లిట్ చేసి పెట్టుకోండి. చిన్న చిన్న అమౌంట్లుగా మనం పెట్టుకున్నాము అనుకోండి, నెల నెల మనం కట్టి ఇడిపించుకునే కెపాసిటీ ఉన్న ఫస్ట్ ఒకదాన్ని ఇడిపించేసుకుందాము, నెక్స్ట్ ఇంకో దాన్ని పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్రెస్ట్ అట్లా కట్టుకుంటా వచ్చిన ఇది ఈజీ ప్రాసెస్, తను కొంచెం ఈజీగా అనిపించింది. సో తను ఏం చేసిందంటే తను కట్టంగా తను కట్టుకుంటూ వస్తా ఉన్నింది. అరౌండ్ ఒక 40,000 ఎంతో కట్టేసింది. 3,10,000 దాకా ఉన్నిందనమాట. సో తనకు వచ్చిన 2 lakhs పక్కన తన కజిన్ అడిగి తీసుకున్న డబ్బులు గోల్డ్ ఇడిపించుకొని 1,10,000 కదా, దాన్ని ఏమంటే ఒక 60,000కి ఒక 50,000కి అటు పెట్టేసి రెండు రకాలుగా అంటే స్ప్లిట్ చేసి ఒకే బ్యాంక్లో అలా పెట్టుకుంటున్నారు. సో ప్రాసెసింగ్ ఫీజు 500 పోతే పోయిందని అలా పెట్టేసి తన అమౌంట్ తనకి ఇచ్చేసింది. ఇప్పుడు తిని ఏం చేస్తా ఉందంటే మంగళవారము శుక్రవారం కానీ లేదా కొన్ని రకాల నక్షత్రాలు డేట్లు అవి వచ్చినప్పుడు తన దగ్గర ఎంతైతే అమౌంట్ ఉంటుందో 500 కానీ 1000 కానీ 2000 కానీ 3000 కానీ ఎంత మిగులుతుందో అంత తీసుకెళ్ళి ఈ గోల్డ్కి కడతా వచ్చిందనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు ఒక నెలలో ఒకదాన్ని వడ్డీ కట్టిందనుకో, మరుసటి నెలలో ఇంకొంచెం ఎక్కువ ఇంకో దాన్ని కట్టడం అనమాట. లేదా ఒక్కొక్క నెల అటు ఇటు కలిపి కట్టుకుంటా వచ్చి ఓవరాల్గా తనైతే గోల్డ్ రిలీజ్ చేసుకుని ఇడిపించేసుకునింది. దాదాపు 1 year లోపల తను సక్సెస్ అయితే అయిందనమాట. కాకపోతే తనకి ఇప్పుడు మిగిలిపోయింది 7 సవర్ల గోల్డ్.
ఆల్రెడీ తను చిన్న చితక వస్తువులు కొనుక్కుంటా ఉండింది అన్నాను కదా, అవి తనకి అక్కడికి వచ్చాయి. ఈ గోల్డ్ తను కొనుక్కోవాలంటే 50,000 క్యాష్తో తన ఓల్డ్ గోల్డ్ కొంచెం యాడ్ చేసుకొని 7 సవర్ల బంగారాన్ని ఇంటికి తెచ్చుకోగలిగిందనమాట. తను అంతో ఇంతో ఎర్నింగ్ కెపాసిటీ ఉంది, సంపాదించుకుంటా ఉంది. సో మిగిలిపెట్టి ఆ గోల్డ్ పెట్టుకొని తను కొనేసింది. అందరూ అలా పెట్టి కొనుక్కుంటాము అనడాన్ని నేను రైట్ అన్ను, అట్ the same time కొనలేరని అయితే డిస్కరేజ్ కూడా చేయను అనమాట. సో ఇది the best method. అంటే 2024 నుంచి 2025కి వెళ్ళే లోపల ఎవరైనా వెమ్మటే గోల్డ్ కొనుక్కోవాలా, ఇంకా గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతుందండి, 7,000 అయితే క్రాస్ చేసేసింది ఇప్పుడు. సో ఇప్పుడైనా కూడా నేను గోల్డ్ కొనుక్కోవాలంటే ఇట్లాంటి వెసులుబాటు ఉంటే మాత్రం ట్రై చేయండి. ఇది కాకుండా ఇంకేం మెథడ్స్ ఉన్నాయి అంటే, మామూలుగా మా దగ్గర పాత గోల్డ్ లేదు, చేతిలో క్యాష్ లేదు, మేము ఎలా గోల్డ్ కొనుక్కోవాలా అని ఆలోచించే వాళ్ళకి వెసులుబాటు ఉండేటువంటి సోర్సెస్ అయితే నేను చెప్తాను. క్రెడిట్ కార్డ్ లాంటిది ఎవరికన్నా ఉండి వాడుతూ ఉంటే క్రెడిట్ కార్డ్ మీద కూడా చేతిలో క్యాష్ లేకపోయినా 1 or 2 grams అయితే గోల్డ్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఆ యొక్క క్రెడిట్ కార్డు వాల్యుబిలిటీని బట్టించి మనము వడ్డీ లేకుండా అరౌండ్ 40 డేస్ లోపల తిరిగి కట్టేయచ్చు. అలా అమౌంట్ వస్తుందంటే అలా ప్లాన్ చేసుకోండి. ఇది కాకుండా ఇంకేం మెథడ్స్ ఉన్నాయండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా, తను ఓల్డ్ గోల్డ్ పెట్టిందని. మన దగ్గర ఏదైనా మనం వాడుకోవడానికి పనికిరానటువంటి వస్తువులు కానీ కొన్ని సెంటిమెంట్గా పెట్టుకుంటాం అనమాట, కానీ వాటిని వేసుకోలేము అనమాట. అట్లాంటివి కానీ ఇప్పుడు ఇచ్చేయడానికి ఇష్టపడిన వస్తువులు కానీ ప్లెడ్జ్గా పెట్టుకొని అరౌండ్ ఒక 3 గ్రాముల గోల్డ్ ప్లెడ్జ్ పెట్టాము అనుకోండి, 2 గ్రాముల గోల్డ్ మనకు వస్తుంది. కాకపోతే బ్యాంకుల్లో పెట్టాలంటే మినిమం ఒక్క సవర 8 గ్రాములు లేనిదే బ్యాంకుల్లో అయితే తాకట్టు పెట్టుకోవట్లేదండి. బయట ఎక్కడైనా తాకట్టు పెడితే ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది. కాబట్టి ఎవరన్నా ప్లాన్ చేయాలంటే మినిమము ఒక్క సవర బంగారం మన దగ్గర ఉంటే తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టి ఆల్మోస్ట్ ఆల్ 6 గ్రామ్స్ కానీ 6.5 గ్రామ్స్ కానీ ప్రజెంట్ ఉండేటువంటి కాస్ట్కి కొనుక్కునేదానికి ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. ఎవరన్నా కొనుక్కోవాలా, ప్లాన్ ఉంది, గోల్డ్ కొనుక్కోవాలా, మాకు నెల నెల కొంచెం కొంచెం కట్టుకునే కెపాసిటీ ఉందంటే ఇలా ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మా ఊర్లో నేను ఫాలో అయ్యే మెథడ్ ఏంటంటే గోల్డ్ చిట్లు వేసుకుంటాం కదా, చిట్టు డబ్బులు వస్తుంది. ఇప్పుడు దసరా కానీ దివాళీ కానీ అట్లాంటి టైంకి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవడము, బర్త్డేస్ కానీ అట్లాంటి టైంకి వచ్చేట్టు ప్లాన్ చేసుకోవడం. ఈ చిట్టు కట్టిన డబ్బులు ఉంటుంది కదా, దీంతో పాటుగా దేవుడి చిట్టు అంటాము, ఫ్రెండ్స్ చిట్టు అంటాం. అట్లాంటి చిట్లు ఒక 10 మంది ఫ్రెండ్స్ కలిపి ఒక 1000 రూపాయలు 1000 రూపాయలు వేసుకుంటే ఒక 10,000, ఆ డబ్బులు ఒక 10,000, గోల్డ్ చిట్టు ఒక 10,000, ఫ్రెండ్స్ చిట్టు కన్నా గోల్డ్ చిట్టు బెస్ట్ అంటాను నేను. 11 నెలలు కట్టామంటే ఒక నెల వాడు బోనస్ యాడ్ చేస్తాడు, మనకి ఏదైనా గిఫ్ట్ ఇస్తారు. అట్ the same time 1000 rupees అటు కట్టామంటే 5 గ్రామ్స్ సిల్వర్ కూడా ఇస్తారు. సో మీకు ఎలా ఛాన్స్ ఎలా వీలుంటే అలా మనకైతే పర్చేజ్ చేసుకోండి.
ఇట్లా కట్టుకొనైనా తీసుకోవచ్చు. ఇది కాదు అంటే మనకు ఒక 3 మంత్స్ టైం అయితే ఉంది. ప్రతిరోజు ఒక 100 రూపాయలు, ఎక్కువ తక్కువ కాదు, ప్రతిరోజు ఒక 100 రూపాయలు అయితే పక్కనేస్తే 90 రోజులకి 9,000 రూపాయలు అయితే మనకి సేవ్ అవుతుందన్నమాట. సో జనవరి 1కి అరౌండ్ 1.5 గ్రామ్ గోల్డ్ అయితే మనం కొనుక్కోవచ్చు అనమాట. గోల్డ్ ప్రైస్ పెరగకపోతే, ఇన్ కేస్ పెరిగింది అంటే అట్లీస్ట్ 1 గ్రామ్ గోల్డ్ అయితే మనం పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సో నాకు ఉన్న పలంగా గోల్డ్ కొనేసుకోవాలని ఉంది, నేను వెంటనే గోల్డ్ కొనుక్కోవాలా, నాకైతే గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉందని భయంగా ఉంది అని ఆలోచించే వాళ్ళు బెటర్ మన దగ్గర ఉన్నటువంటి సోర్సెస్. ఇప్పుడున్న పరిస్థితుల్లో నా ఫ్రెండ్ అంటే మన సబ్స్క్రైబర్ ఒక అమ్మాయి అడిగింది, అక్క గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది అంటున్నారు, నేను పర్సనల్ లోను అంటే గోల్డ్ లోన్ తీసుకొని కొత్త గోల్డ్ కొనుక్కోవాలనుకుంటున్నాను, నా యొక్క డెసిషన్ రైటా రాంగ్ అని అయితే నన్ను క్వశ్చన్ అయితే అడిగింది అనమాట. సో నిజంగానే నీకు నెల నెల కట్టే కెపాసిటీ ఉంది, నువ్వు 1 ఇయర్ లోపల 2 ఇయర్స్ లోపల విడిపించుకునేటువంటి సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ మీకు ఉంది అంటే ఖచ్చితంగా కొనుక్కోండి. మనకి ఎప్పుడు కానీ గోల్డ్ ఫ్రీసెసే అంటాను, గోల్డ్ ప్రైస్ డౌన్ అయిపోయినట్టు మాక్సిమం లేదు. ఒకవేళ తగ్గినా కూడా ఓ 10, 20, 50, 100 తగ్గద్ది తప్ప ఓ అని ఒక 50%, 70% గోల్డ్ అయితే ప్రైస్ తగ్గదు. కాబట్టి ధైర్యంగా మనకి ఆపదకాలంలో ఆదుకునేటువంటి ఆస్తి కాబట్టి గోల్డ్ మీద మీరు ఇన్వెస్ట్ అయితే ఖచ్చితంగా చేసుకుంటారండి. ఎంత వీలైతే అంత గోల్డ్ కొనిపెట్టుకోవడానికి అయితే ప్రయత్నించండి. గోల్డే కొనమన్నాం కదా అనేసి అంటే మిగిలినాటివి కానీ ఏం పెద్ద నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. మిగిలినాటివి కూడా మనకి సేఫ్టీ సెక్యూరిటీ కాబట్టి ఉండేదానికి ఇల్లు ఉండాలా, మనకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయంటే హెల్త్ ఇన్సూరెన్సెస్ లాంటివి ఉండాలా, ఏదైనా రిస్క్ అయిందంటే మన ఫ్యామిలీకి సపోర్ట్ ఇచ్చేందుకు టర్మ్ ఇన్సూరెన్సెస్ ఉండాలా. మనకి ఆస్తిగా ఏర్పడడానికి మనకి ఫస్ట్ పెట్టుబడిగా గోల్డ్ కూడా కావాలి కాబట్టి మనం గోల్డ్ కూడా కొనడానికైతే ఖచ్చితంగా ప్రయత్నించండి. సో వెంటనే కొనాలా అంటే మన దగ్గర ఏదో ఒక సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి. రొట్టి లేనిదే పిండి అంటే పిండి లేనిదే రొట్టి కాదు కాబట్టి సో మన దగ్గర ఎంత పిండి ఉందో దాని తగ్గట్టుగా గోల్డ్ అయితే కొనేసుకుందాము. మనకి ఒక 3 మంత్స్ లోపల కొనుక్కోవాలా లేదా 1 ఇయర్ టైం పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, ఈ దివాళీ నుంచి మేము ప్లాన్ చేసుకుంటాము, మనీ సేవింగ్స్ లాంటివి పెట్టుకుంటాము, నెలకు ఒక 3,000 రూపాయలు సేవ్ చేసుకుంటాము, 10 నెలలకి మనకి 3,000 3,000 లెక్కనేసుకున్న 30,000 అవుతుంది. అట్లీస్ట్ అప్పుడు ప్రైజెస్ ప్రకారము అరసవర్ కానీ మోర్ దెన్ అరసవర్ కానీ గోల్డ్ కొనేదానికి ఛాన్స్ ఉంది. నేను ఈవేళ గోల్డ్గా తీసుకుంటాను, గోల్డ్ కొని పెట్టుకుంటాను, నేను అస్సలు గోల్డే కొనడం లేదు, ఎంత సంపాదించినా మాకు ఏదో ఖర్చులు పోతా ఉంది కానీ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయలేకపోతున్నాము అని ఆలోచించే వాళ్ళు ఫస్ట్ స్టెప్గా ఫస్ట్ మోటివ్గా ఒక గోల్డ్గా తీసుకొని గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడానికి మీరైతే స్టార్ట్ చేయండి అంటాను. నేను ఇచ్చేటువంటి టిప్స్లో ఇది ఒకటండి, ఏంటంటే డైలీ ఒక 100 ఎత్తి పక్కన పెట్టుకోవడం, లేదా 50 ఎత్తి పక్కన పెట్టుకున్నా కూడా మనకి 90 రోజులు టైం ఉంది. అంటే 92 రోజులు, 2 రోజులు తీసేసినా 90 రోజులు ఉంది కాబట్టి దాదాపు 4,500 అట్లా వస్తుందన్నమాట. ఏదో అంత కాదు, నేను ఒక 20 లెక్కన పెట్టుకుంటానన్నా కూడా మనం ఒక 200 and 250 milligrams gold అయితే కొనుక్కోవచ్చు. ఎంత వీలైతే అంత చేసి కొనడానికైతే ప్రయత్నిస్తాం.
2025 న్యూ ఇయర్కి మన ఇంట్లో గోల్డ్ అయితే ఉండాలా. ఇంక మన సబ్స్క్రైబరు నన్నైతే అడిగారనమాట, అక్క మీ నల్ల పూసల దండ క్లియర్గా చూపించండి ఎంత వెయిట్ అని. అది 24 గ్రాములు పడ్డది. అది 2 సార్లు కొన్నానండి ఎగ్జాక్ట్గా. చైన్ అంతా ఒకసారి కొనుక్కున్నా, కొనడం కన్నా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నానని చెప్పొచ్చు. సో నెక్ పై భాగం వరకు, ఆ డాలర్ వరకు మిడిల్లో గోల్డ్ చైన్ వస్తుంది. తర్వాత వచ్చి బాల్స్ వచ్చి జాయింట్ వస్తుంది అనమాట. సో నెక్ బ్యాక్ వస్తుంది కదా, దానికైతే నేను మిడిల్ చైన్ పెట్టించలా, ఎందుకంటే నాది ముందు చైన్ ఖరాబ్ అయింది కాబట్టి దీన్ని ఇలా చేయించుకున్న, డాలర్ సపరేట్గా కొన్నా. ఇది సేవ్ చేసి కొనుక్కున్నటువంటి చైన్ అండి. సో నాకు బాగా లక్కీయెస్ట్, నచ్చిందే లైక్ చేయండి.